ధాన్యం కొనుగోళ్లలో అంచనా తప్పింది. ఎన్నికల సమయంలో కొనుగోళ్లు ప్రారంభం కావడం, అధికారులంతా ఈ పనిలోనే నిమగ్నమై ఉండడంతో కొంత నిర్లిప్తత కనిపించింది. ఫలితంగా ఎక్కువ మంది రైతులు ధాన్యాన్ని ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకోగా ఈసారి వరికి తెగుళ్లు ఆశించి కూడా దిగుబడి పెద్ద మొత్తంలో తగ్గింది. సుమారు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనాలని karimnagar జిల్లా యంత్రాంగం ప్రణాళికలు వేసుకుంటే ఇప్పటి వరకు కేవలం రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనగలిగింది. ఇప్పటికే కొనుగోళ్లు మందగించడంతో మరో మూడు నాలుగు రోజుల్లో కేంద్రాలన్నింటినీ మూసేసే పరిస్థితి కనిపిస్తోంది.
వానాకాలం ధాన్యం కొనుగోళ్లు ఆశించిన రీతిలో జరగలేదు. కొనుగోళ్లకు ముందు అధికారులు జిల్లాలో ఎంత వరి సాగైంది, ఎకరాకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందనేది అంచనా వేసి అందుకు తగినట్లుగా ఏర్పాట్లు చేసుకుంటారు. గత వానాకాలం సీజన్లో జిల్లాలో రెండు పాయింట్ ఏడు రెండు లక్షల ఎకరాల్లో వరి సాగు జరిగింది. ఫలితంగా ఆరు లక్షల మెట్రిక్ టన్నులకు మించి దిగుబడి రావచ్చని భావించిన అధికారులు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మార్కెటింగ్ జరగవచ్చని అంచనా వేశారు. ప్రతిసారి అక్టోబర్ చివరలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేవారు. నవంబర్లో పుంజుకొని డిసెంబర్లో మొదటి లేదా రెండో వారంలో కొనుగోళ్లు ముగిసేవి. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో అధికారులు ఎక్కువగా ఈ పనిలోనే నిమగ్నమై ఉన్నారు. ఏ కొద్ది సమయం చిక్కినా కొనుగోళ్లపై దృష్టి సారించారు. జిల్లాలో మూడు వందల ఇరవై నాలుగు కేంద్రాలను ప్రారంభించారు. అధికారులు కొనుగోళ్ల విషయంలో ఎక్కడా లోపాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఫలితంగా ఇప్పటి వరకు రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల మెట్రిక్ టన్నులకు పైగా కొనుగోళ్లు చేశారు. అధికారులు తదుపరి వేసిన అంచనాల ప్రకారం రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోళ్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కొనుగోళ్లు మందగించిన నేపథ్యంలో తెరిచిన మూడు వందల ఇరవై నాలుగు కేంద్రాల్లో ఇప్పటికే నూట ఎనభై కేంద్రాలు మూసివేశారు. మరో నాలుగైదు రోజుల్లో మిగతా కేంద్రాలను కూడా మూసివేసే దిశగా అధికారులు ఆలోచిస్తున్నారు. జిల్లాలో సాధారణంగా దొడ్డు రకం వడ్లను ఎక్కువగా సాగు చేస్తారు. హుజురాబాద్ డివిజన్లో విత్తనోత్పత్తికి ప్రాధాన్యత ఇస్తారు. ఈ నేపథ్యంలో రెండు పాయింట్ ఏడు రెండు లక్షల ఎకరాల్లో వరి సాగైనప్పుడు ఎకరానికి ఇరవై ఐదు క్వింటాళ్లు అంచనా వేసిన ఆరు లక్షల మెట్రిక్ టన్నులకు పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో తిండి కోసం సన్నరకం వడ్లు, విత్తనోత్పత్తి తీసేస్తే అధికారులు ముందుగా అంచనా వేసినట్లు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉండేది. కానీ ఈసారి జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు వ్యాపారులు ఎక్కువ శాతం ధాన్యం కొనుగోళ్లు జరిపారు. దీంతో కొనుగోళ్లు కేంద్రాలకు తక్కువ మొత్తంలో ధాన్యం చేరినట్టు అధికారులు చెబుతున్నారు. కొందరు వ్యాపారులు కోతలు కోస్తుండగానే పొలాల వద్ద నుంచే పచ్చి ధాన్యాన్ని మిల్లులకు తరలించుకెళ్లారు. ప్రైవేటు వ్యాపారులు పొలం వద్దకు వచ్చి కొనుగోళ్లు చేసుకున్న నేపథ్యంలో రైతులు ధర విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. క్వింటాలుకు ఒక వెయ్యి ఏడు వందల యాభై నుంచి ఒక వెయ్యి తొమ్మిది వందల వరకు చెల్లించినా సంతోషంగా అప్పగించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో అయితే ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల రెండు వందల మూడు, సాధారణ రకానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు చొప్పున కనీస మద్దతు ధర చెల్లిస్తున్నారు. అయితే ధాన్యం కల్లాల్లో ఆరబెట్టి నాణ్యతా ప్రమాణాల ప్రకారం ఉంటుందని భావించిన తర్వాతనే కొనుగోలు కేంద్రాలకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ పనంతా లేకుండా చాలా మంది వ్యాపారులు పచ్చి వడ్లనే కొనుగోలు చేయడంతో తక్కువ ధరకైనా రైతులు విక్రయించినట్లు తెలుస్తోంది. సెంటర్లలో ధాన్యం కొనుగోళ్లు తగ్గుముఖం పడుతున్న దృష్ట్యా వారంలోగా మిగతా సెంటర్లను కూడా మూసివేసే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.